హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. Godavari పీతలతో పులుసు కర్రీ అయితే చేశానండి. పీతల పులుసు మీలో ఎంతమందికి ఇష్టమండి? చూడండి, వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎలా చేశానని తెలుస్తుంది. ముందుగా అయితే మనం మార్కెట్ వెళ్ళి పీతలు అయితే తీసి తెచ్చుకున్నామండి. అవి అయితే చూడండి, అవి అక్కడే క్లీన్ చేపిస్తున్నాను. ఈ పెద్ద సైజు పీతలు అయితే మనకి టేస్ట్ బాగుంటాయండి. మనకి దాంట్లో కండ కూడా బాగా ఉంటుందండి. ఇవి కేజీకి 4 పీతలు అయితే వచ్చాయండి ఈ సైజు. అలా కట్ శుభ్రంగా క్లీన్ చేయించుకొని ఒక పీతని 2 ముక్కలు అయితే చేయించుకున్నానండి. ఎందుకంటే దీనికి లోపలికి ఉప్పు కారం బాగా పడుతుందని. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పసుపు ఉప్పు వేసి శుభ్రంగా నీచు వాసన పోయే వరకు, వాటర్ తెల్లగా వచ్చే వరకు శుభ్రంగా కడుక్కున్నానండి. చూడండి, 2 ముక్కలు పెడితే మనకి peetha ఆకారం ఎలా వచ్చిందో, ఎంత తెల్లగా ఉన్నాయో చూసారు కదండి. శుభ్రంగా కడుక్కుంటేనే అలా ఉంటాయి, నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ పీతల్లోకి మనం అన్ని మసాలా రెడీ చేసుకునేటప్పటికి మనకి ఇవి మెత్తబడకుండా చప్పదనం అవ్వకుండా ఉండాలంటే ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, నూనె వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చప్పదనం అవ్వకుండా ఉంటాయి. మనం ఇవన్నీ రెడీ చేసుకునేటప్పటికి టేస్ట్ కూడా ఈ స్పైసీ పట్టి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ లోపల మనకి ఇవి పక్కన కలిపి పెట్టుకోవడం వల్ల ఈ స్పైసీ అంటే ముక్కలకు పట్టి టేస్ట్ బాగుంటుందండి పులుసు కర్రీలోకి. చూసారు కదండి, ఒక స్పూన్ కొంచెం అన్నీ మనం మీడియం సరిపోయినంత కొంచెం కొంచెం వేసి కలుపుకున్నాం. మనం గ్రేవీలో మళ్ళీ వేసుకుంటాం కదండి. ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు, అలా కొంచెం ఆయిల్ కూడా వేసి ముక్కలకు పట్టేలా అయితే బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ వేసిన క్లిప్ కొంచెం మిస్ అయిందండి. దాన్ని ఇలాగ మొత్తం శుభ్రంగా ముక్కలకి పట్టేలాగా వేళ్ళతోని వాటికి అదుపుతూ కలపాలండి. చూసారు కదా, ఇలా కలిపి అయితే పక్కన పెట్టాను. ఇప్పుడైతే మనం మసాలా అది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. వీటిని పక్కన పెట్టుకొని చింతపండు అయితే ఒక 100 గ్రాముల వరకు పడుతుందండి. కేజీ పీతలు కదా, ఇది ఇంక స్పైసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి పులుపు అన్నది కొంచెం ఎక్కువ పడుతుంది. ధనియాలు అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. జీలకర్ర టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి, ఇలా మనకి చూసారు కదండి, 4-5 వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసి కచ్చా పచ్చాగా ముందు ఒకసారి మనం పల్స్ మోడ్లో ఇచ్చుకోవాలండి ఇవి ముందు. ఎందుకంటే ఆనియన్స్ ముందు వేసేస్తే మెత్తగా అయిపోతాయి కదండి, అందుకని చెప్పి ఒక ఇంచు అల్లం అన్నీ వేసుకొని ఇట్లా ఇలాగా చూసారు కదండి, ఇలా కచ్చాపచ్చాగా చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసి అవి కూడా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుంటే గ్రేవీ సరిపోద్దండి. మనం లేకపోతే ఆనియన్స్ కట్టర్లో కూడా వేసి ఆనియన్స్ తురుముకోవచ్చండి. చూసారు కదా, ఇవి కూడా వేసి ఒకసారి మనం కచ్చాపచ్చాగా చేసి పక్కన పెట్టుకుందామండి. మనకి ఇప్పుడు మసాలా అనేది రెడీ అయిపోయింది. చింతపండు కూడా పులుసు తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ లోపల స్టవ్ మీద అయితే మనం పాన్ పెట్టుకొని చక్కగా వేడెక్కిన తర్వాత అయితే గానుగ నూనె వేస్తున్నానండి. గానుగ నూనెతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది నువ్వు పప్పు నూనె, మనం పల్లి నూనె అయినా వేసుకోవచ్చు. నా దగ్గర నువ్వు పప్పు నూనె ఉంటే అది వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే కొంచెం జీలకర్ర అది వేసానండి.
చూసారు కదండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇలా పోపు వేసేసి ముందు పులుసు కర్రీ కదండి, పోపు పెట్టి వేసుకుంటే తాలింపు అన్నది, లేదంటే పులుసు అంతా మరిగాకని తాలింపు వేసుకోవచ్చండి. కానీ నేను ఇదే నూనెలోని మళ్ళీ ఆయిల్ అన్నది మనకి ఎక్కువ అయిపోద్ది కదండి, కొంచెం ఆయిల్ తక్కువ తినేవాళ్ళు ఇలా చేసుకుంటే మంచిది. ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు పులుసు అంతా మరిగాక మళ్ళీ కొంచెం ఆయిల్లో వేపుకొని పోపు అన్నది అందులో కలుపుకోవచ్చండి. అయితే మనకి పోపు వేగిన తర్వాత అయితేనండి నేను ఇలాగ పేస్ట్ చేసుకున్న మసాలా అయితే వేసుకుంటున్నానండి. మీరు ఎండుమిర్చి కూడా కావాలంటే వేసుకోవచ్చండి. అప్పుడు నేను కొంచెం తీసి పక్కన పెట్టి మర్చిపోయాను వేయడం, అందుకని చెప్పి పోపులో మనం ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి రేకలు కచ్చాపచ్చాగా కొట్టి వేసుకోవడం వల్ల ఆయిల్లో వేగడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి అందులోని మసాలా అంతా చక్కగా ఆనియన్స్ అంతా మంచిగా మగ్గుతాయండి. సాల్ట్ వేసుకొని చక్కగా మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇది పచ్చివాసన పోయే వరకు మగ్గ పెట్టుకుంటే మనకి పులుసు అన్నది మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, ఈ సాల్ట్ కూడా వేసాను. వేసి కలిపేసి మీడియం మంట పెట్టి అలాగ కొంచెం కలుపుతూ ఇది పచ్చివాసన పోయే వరకు అలాగ మనం దీన్ని అయితే కొంచెం మగ్గ పెట్టుకోవాలండి ఆయిల్లోనే. కావాలంటే మీరు ఇంకా ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది దీనికి. నేనైతే మేము ఎక్కువ ఆయిల్ తినం కాబట్టి అలాగా 5-6 పచ్చిమిర్చి అయితే సన్నంగా చీలికల్లా చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మీ స్పైసీ తినే దాన్ని బట్టి మనం ఇవన్నీ వేసుకోవచ్చండి. మేము కొంచెం తక్కువ తింటాను కాబట్టి అన్నీ తగ్గించి వేసాను. మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పీతల కర్రీకి అనేది అన్నీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. చూసారు కదండి, ఇప్పుడు ఇలాగ చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం ఈ పీతలు కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు వీటిలో కూడా ఇందులో మగ్గ పెట్టుకోవాలండి. అప్పుడు ఈ పచ్చివాసన పోతుంది. ఈ పచ్చివాసన పోసేటప్పుడు మనం ఈ లోపల చింతపండు పులుసు అయితే రెడీగా తీసుకొని పక్కన పెట్టుకుంటే ఇందులో వేసుకోవచ్చండి. ఇది మట్టి దాకలో చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనకు టైం ఉంటే చిన్న మంట మీద ఎట్టి నిదానంగా చేసుకుంటే అది పీతల పులుసు అన్నది చాలా బాగుంటుందండి. ఇది Godavari peethalu కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇవి ఇలా మగ్గబెట్టున్నాం కదండి, శుభ్రంగా మగ్గిపోయింటాయి. ఇప్పుడు లోపల మనం ఇంకా మళ్ళీ స్పైసీ కోసం కారము, అలాగే కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలండి. దీనికి ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువే పడతాయి పులుసు కర్రీ కాబట్టి. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చండి. పీతల పులుసు చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ గుడ్డు పీతలు ఉంటాయండి, అవి కూడా చాలా టేస్ట్ బాగుంటాయండి. చూసారు కదా, అవి కూడా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా నేను ఇలా వేసేసుకున్నానండి. ఇవి ములిగేలాగా కొంచెం మళ్ళీ పులుసుతో పాటు కొంచెం వాటర్ కూడా వేసి కొంచెం ములిగేలాగా ఇలా ఉంచితే మనం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి మనకి ఇదంతా వేడెక్కిన తర్వాత బాయిలింగ్ అవుతున్నప్పుడు మీడియం మంట మూత పెట్టేసి మీడియం మంట పెడితే దగ్గరగా Pulusu అన్నది ఉడికి ముక్క కూడా మెత్తగా ఉడికిపోద్దండి. అదే కుక్కర్లో అయితే మనం ఇంత Pulusu సరిపోయినంత వేసి ఒక 3 విజిల్స్ వేయించుకుంటే మనకి చాలా చాలా త్వరగా అయిపోద్దండి. కానీ ఇలా నెమ్మదిగా చిన్న మంట మీద ఉడకడం వల్ల ఆ పీతల రసమంతా పులుసులో దిగి చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా మరుగొచ్చినప్పుడు కొత్తిమీర వేసి అలాగే ఉప్పు కారం కూడా ఒకసారి చెక్ చేసుకొని సాలపోతే మనం వేసుకుంటే సరిపోద్దండి. నాకు ఉప్పు తక్కువైనట్టు కనిపించింది, కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసి మీడియం మంట పెట్టి అలాగ చిన్న మంట మీద అలా దగ్గర అయ్యే వరకు ఉడికించుకున్నానండి. మనకు పులుసు గ్రేవీ ఎంత ఎలా కావాలనుకుంటే అలాగ చిక్కగా కావాలా పలచగా కావాలన్నది చూసుకొని దాన్ని బట్టి అప్పుడు మనం peetha కూడా ఉడికిపోయిందో లేదో చూసుకుంటే మనకి రెడీ అయిపోద్దండి. చూసారు కదండి, దగ్గరగా చక్కగా నూనె తేలుతూ వస్తుంది. మధ్యలో ఒకసారి అలా తిప్పుకుంటూ చూసుకుంటే సరిపోద్దండి. పీతల పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, సపోర్ట్ అవుద్ది. అలాగే కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్తగా ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్నానండి లాస్ట్ దగ్గరకు వచ్చేటప్పుడు. అప్పుడు మంచి మనకి ఇంకా అలా కొత్తిమీర అది వేసుకోవడం మంచిగా మంచి ఫ్లేవర్ టేస్ట్ అవుతుంది. కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నానండి కొంచెం ఫ్లేవర్ కోసం అయితే. చూసారు కదండి, ఇంతేనండి మన పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నీ వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు కొంచెం మరిగించిన తర్వాత అయితే మూత పెట్టి ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. చూసారు కదండి, చల్లారాక గ్రేవీ అయితే కొంచెం ఎంత చిక్కగా అయితే ఉంచుకున్నానండి నేను. చూసారు కదా, ముక్క చక్కగా ఉడికిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరండి మొత్తం. చూసారు కండి, మన వీడియోని అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. చూసారు కదండి, చూస్తుంటే మసాలా గ్రేవీ పట్టి ఎంత టేస్టీగా ఉన్నాయో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, తినేయాలనిపించేస్తుంది కదా. చూడండి, లోపల గుజ్జు కూడా ఎంత చక్కగా ఉడికి ఎంత టేస్ట్ అయితే ఎంత బాగుందోనండి. ఆ కాలు కూడా పెద్దవి కాబట్టి లోపల గుజ్జు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. పెద్ద పీతల్లో అయితే, చిన్న పీతల్లో అయితే అలా ఉండదండి. Thank you for watching friends.